నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినోళ్ళ. అన్నట్టు డబ్బునే ఓటర్ కార్డులకు ఆధార్ కార్డులకు లంకె పెడతారట ఎన్నికల సంఘ పోళ్ళు. అట్లాగినా కలిపితే దొంగ ఓట్లు డబల్ డబల్ ఓట్లు పోయి అస్సలు ఓట్ల లెక్క దూత్ కా దూత్ పానీ కా పానీ అన్నట్టు తెలిసిపోతుండొచ్చు. సరే, మా ఇంటి పక్క పిల్లగాడు ఊకే స్కూటర్ కావాలి స్కూటర్ కావాలని ఒకటే ఏడుస్తుండు. వాడున్నదేమో ముత్తెవంతా, దానికి ఇప్పుడే కావాలన్నట స్కూటరు. టాయ్ స్కూటర్ కొనిద్దామంటే 5-6 వేలైనా ఉంటుందని అలా డాడేమో కొనిస్తలేడు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీల స్కూటర్ ఐడియా చూసినాక 500లతోటి పిల్లగాలకు బొమ్మ స్కూటర్ ఎట్లా ఇప్పియొచ్చో మంచిగా ఎగిరం చేసినట్టు చూపించిర్రు.
లూటీ రాజ్యంలో స్కూటీ లేవా? లూటీ రాజ్యంలో స్కూటీ లేవా?
అగ చూడురి, కార్ పార్టీ ఎమ్మెల్సీలు నిన్న కారం దండలు వేసుకొని వస్తే ఇవాళ స్కూటీ బొమ్మలు పట్టుకొని వచ్చిర్రు కదా. నిరసనలల్లా క్రియేటివిటీని కొత్త పాల పుంతలు దొక్కిస్తున్నారు పో. కాంగ్రెస్ సర్కారు వాళ్ళు ఓట్లకు ముందు మా పార్టీ అధికారంలోకి వస్తే కాలేజీకి పోయే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పిర్రు కదా. అగో ఆ స్కూటీలు ఏమాయా అని నిలదీసుకుంటా అసెంబ్లీ మండలిలా గీతీర్ల నిరసన పేరంటం చేసిర్రు కార్ పార్టీ ఎమ్మెల్సీలు. మంచిగా ఎవరికి నచ్చిన రంగు స్కూటర్ బొమ్మలు పట్టుకొని మీడియాకు చూపించిర్రు. నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి అని డిమాండ్ చేసినట్టే ఆడిపిల్లలకు ఎంబడే స్కూటీలు ఇవ్వాలి అని తెలుగులో నినాదాలు చేసుడే కాకుండా ప్రియాంకాజీ స్కూటీ కహా హై అని పాన్ ఇండియాకు అర్థమయ్యేటట్టు హిందీలో కూడా నినదించిర్రు. కాగడాలు మీదికెత్తినట్టు బొమ్మ స్కూటీలను మీదికెత్తి స్కూటీలు ఇయ్యమని సర్కారుకు సురుకులు పెట్టిర్రు.
ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చదువుకునేటటువంటి ఆడపిల్లలు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామని చెప్పారు. కానీ ఆ విషయంలో ఇంతవరకు కనీసం రివ్యూ కూడా చేయకపోవడం చాలా దారుణం.
స్కూటీలు ఇస్తే పెట్రోల్కు పైసలు అవుతాయి. చదువుకునే పిల్లగాళ్ళు పెట్రోల్కు పైసలు కావాలంటే వాళ్ళ పేరెంట్స్కు ఏదైనా ఆమ్దాని వచ్చే పని ఉండాలి. పని ఉండాలంటే సర్కారే ఏదైనా ఉపాధి చూపెట్టాలి. ఉపాధి చూపెట్టాలంటే పైసలు కావాలి. ఇప్పటికే సర్కారు తన పైసలు లేవని 400 ఎకరాల భూములు అమ్ముతున్నారని మీరే లొల్లి చేస్తున్నారు. మళ్ళీ స్కూటీలు కొందామని చూసినా కూడా అప్పులు తెచ్చి స్కూటీలు కొన్నారని మళ్ళీ మీరే లొల్లి పెడతారు. అందుకే సర్కారు వాళ్ళు స్కూటీలు కొనిచ్చి అందరినీ ఇబ్బందులు పెట్టొద్దని పెద్ద మనసుతోటి ఆలోచించి ఈ పథకాన్ని వాయిదేసినట్టున్నారని అంటున్నారు రాజకీయాలు తెలిసినోళ్ళు.
స్కూటీ లేదు, స్కూటీ లేదు,
నకిలీ నోట్లకు అసలు నోట్లకు తేడా గుర్తుపట్టొచ్చు. కొంచెం కష్టమైనా కల్తీ సరుకులకు మంచి సరుకులకు తేడా కనిపెట్టొచ్చు. కానీ నకిలీ వెబ్సైట్లను ఎట్లా కనిపెట్టాలనో అర్థమైతలేదు. వింటున్నారా గీ ముచ్చట? శ్రీశైలం మల్లన్న భక్తులను నిండా ముంచినారట సైబర్ కేటుగాళ్ళు. ఎట్లనో చూడుర్రి.
ఫేక్సే ఫేక్సే.
వీళ్ళ దుంపలు తెగ శ్రీశైలం మల్లన్న భక్తుల మీద పడ్డట్టున్నాయి కదా సైబర్ మోసగాళ్ళ కళ్ళు. మల్లన్న దర్శనానికి పోదామని ఆన్లైన్లో దర్శనాలు రూముల బుకింగ్లు చేసుకుందామని చూసేటోళ్ళను నకిలీ వెబ్సైట్లతోని ఓం నమ శివాయ ఎత్తున్నారట. గూగుల్లో శ్రీశైలం అని కొట్టంగానే దేవస్థానం వల్ల అసలు వెబ్సైట్తో పాటు నకిలీ వెబ్సైట్లు కూడా కానొస్తున్నాయట. గుర్తుపట్టేటోళ్ళు పడుతున్నారు కానీ తెలియనోళ్ళు ఆ దొంగ వెబ్సైట్లు ఓపెన్ చేసి రూములు బుక్ చేద్దామని పైసలు కట్టి నిండా మునుగుతున్నారట. ఇగో గీ పెద్దన్నలు అసంటి నకిలీ వెబ్సైట్ల బాధితులే, పైసలు కట్టి మోసపోయిరట.
గూగుల్లో మల్లికార్జున సదన్ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. బ్యాంక్ నుంచి అమౌంట్ డిడక్ట్ అయిపోయిన తర్వాత నేను వాళ్ళని కాంటాక్ట్ చేస్తుంటే రూమ్ డీటెయిల్స్ కోసం వాళ్ళు రూమ్ డీటెయిల్స్ ఏమీ లేవని.
फेक आईडी है मल्लिकार्जुन सदन श्रीशैलम का देवस्थानम का।
ఒక ఆయన హైదరాబాద్కి వెళ్ళి, ఇంకొక ఆయన బొంబాయికి వెళ్ళి, మరొక ఆయన ఇంకొక ఆడికి వెళ్ళి వేలకు వేలే సమర్పయామి చేసుకున్నారట. గుడికి దగ్గర పట్లుండే మల్లన్న సదన్లో రూమ్ బుకింగ్ చేసుకుందామని వెబ్సైట్ తెరిస్తే పైసలు కట్టగానే సైట్ మూసుకపోతుందట. ఇక ఇంకొందరికి ఏమో సక్సెస్ అని చూపెడితే ఆ ప్రింట్ కాగితం పట్టుకొని మల్లన్న సదన్కి వస్తే ఇది అధికారిక వెబ్సైట్ కాదండి అని కౌంటర్లో కూర్చున్న వాళ్ళు చల్లగా చెప్తున్నారట. పైసలు పోతున్నాయి, రూములు దొరకలేవట పాపం.
We come to know when I go to the Mallikarjun Sadan counter that this is a total fraud and cheating. It was a big harassment for our family. We had to search for 2 hours for room.
అసలు వెబ్సైట్కు నకిలీ వెబ్సైట్కు తేడా లేకుండా తయారు చేసి పెడుతున్నారట బద్మాషిగాళ్ళు. కాబట్టి ఎవరన్నా ఆన్లైన్లో బుకింగ్లు చేసుకొని పోయేటోళ్ళుంటే జర పైలం. అసలు వెబ్సైట్ ఇగో గీదట. కాబట్టి జర పైలంగా చూసుకోరు. ఈ ఉత్తుత్తి వెబ్సైట్ల సంగతి ఏపీ సర్కారోళ్లకు గుడి అధికారులకు ఎరకైతే 2 కేసులు పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారట.
మా ఊర్లే నేను చిన్నగున్నప్పుడు మా ఇంటి ముంగట బోరేసిండ్రు. గా వాడకంతా గా బోరింగ్ నీళ్ళే వాడుకుందురు. ఎండాకాలమైనా ఏ కాలమైనా బోరింగ్ అయితే దుమ్ము తీసి నీళ్లు రాకుండా ఉన్నది లేదు. వాడల ఏ ఫంక్షన్లైనా గా బోరింగ్ నీళ్ళే డ్రమ్ములలో నింపుకొని పోయేది. 30 ఏళ్ల సంధి ఆగకుండా మాకు నీళ్ళిస్తున్న బోరింగ్కు గిట్ల చేయాలన్న ఐడియా మాకెందుకు రాలేదో అనిపిస్తుంది గీళ్ళని చూసినాక.
ఇగో ఈడ బోరింగుకు సన్మానం చేస్తున్నారు చూస్తురా. ఈ సన్మాన కార్యం చూసి వీళ్ళేంది గట్ల బోరింగుకు బొట్లు పెట్టి దండలేసి శాల్వగప్పి సన్మానం చేస్తున్నారని నొసలు మడత పెట్టి బీరిపోయి చూస్తున్నారులే. అసలు ఈ ఆలోచన మాకెందుకు రాలేదని నెత్తి కొట్టుకోరి ఫస్ట్.
ఆదిలాబాద్ జిల్లా బోత్ టౌన్లో అయింది ఈ వెరైటీ సన్మాన కార్యక్రమం. ఈ బోరింగ్ ఉన్నది కదా, 30 ఏండ్ల నుంచి మొసదీయకుండా నీళ్లు పోస్తూనే ఉన్నదట. కొట్టి కొట్టి వాడకట్టోల జబ్బలే గుంజినాయట గాని బోరింగ్లకెళ్ళి బొట్టు నీళ్లు బంద్ అయింది లేదట. అందుకే దాని అవిశ్రాంత సేవలను గుర్తించి వాడకట్టోలంతా ఈ తీరుల నీళ్ల బోరింగుకు నివ్వరబోయేటట్టు సన్మానం చేసి బోరింగ్ మీద అలా కేరింగ్ చాటుకున్నారు.
ఫుల్ నీళ్ళు ఉన్నది. నీళ్ళది అవసరం లేదు. వాళ్ళకు మస్తు మంది వచ్చి నీళ్ళు కొండ పోతారు టాకీల కొన్ని. బోరింగ్ది బోరింగ్ సుఖ మంచిగా ఉన్నది. ఇలా అందుకే పూలమాల వేసి శాలువా కప్పినా మాకు ఏం టెన్షన్ లేదు. నీళ్ళు మస్తు నీళ్ళు ఉన్నది.
ఇంకో 20 ఏండ్లకు 50 ఏండ్లు నిండుతాయి కాబట్టి ఆ గోల్డెన్ జూబ్లీ వేడుకలను ఖచ్చితంగా రవీంద్ర భారతిలోనే ప్లాన్ చేయాలి బ్రో. అప్పుడు సీఎం లేదంటే పిఎం తోటి బోరింగ్కు సన్మానం పెట్టియాలి అని కొందరు అక్కడ ఉన్నోళ్ళు అనుకున్నారట. ఇక పండుగలు వస్తే బోర్ల కాడ కొబ్బరికాయలు కొట్టి కోళ్ళు కోసి ఆటలు కోసుడు చూసినాం కానీ సన్మాన కార్యం చేసుడు చూస్తుంటేనే what a thought, what a vision అనిపిస్తున్నది కదా.
తులం బంగారం కొందామంటేనే కొనకుంటైన రోజులివి. దగ్గర దగ్గర 1,00,000 రూపాయలున్నది. జీతం వచ్చిన తెల్లారే అకౌంట్లల్లా 500 మిగులుతలేవని మిడిల్ క్లాస్ వాళ్ళు మిసైల్స్ లెక్క అచ్చిపడుతున్న ఆర్థిక అవసరాలతోటి నిత్యం తనలాడుతుంటారు. ఒక్కొక్కరు ఇట్లా గోసపడుతుంటే ఒక బ్రోకర్ పని చేసేటోడు ప్లాట్లు కిరాయికి తీసుకొని వందల కిలోల బంగారం దాచిండంటే చూడుర్రి ఏ తీర్ల దందాలు నడుస్తున్నాయో.
100 కిలోల బంగారం ఒక్కకాన్నే దొరుకుతుందని కలలనైనా ఊహిస్తారా ఎవరైనా? అసొంటి బంగారు గనినే నడింట్ల దాచిపెట్టిండు గుజరాత్లో ఉండే ఒక స్టాక్ బ్రోకరు. చూడురి ఎట్లా దగదగ మెరుస్తున్నాయో బంగారు బిస్కెట్లు, అంతా కూడా ఒరిజినలే. గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు, director of revenue intelligence department వాళ్ళు 17 గంటలు కష్టపడి లెక్క పెట్టి వీటి లెక్కలు తెలిసిర్రు. ఇంట్లో మొత్తం 88 కిలోల బంగారు కడ్డీలు, 19.5 కిలోల బంగారు నగలు పట్టుకున్నారట. ఈ బంగారం విలువే దాదాపు 100 కోట్లకు మీదనే ఉన్నదట. ఇక కాటన్ బాక్సులలో దాచిన 75 లక్షల రూపాయలను కూడా దొరకబట్టిర్రు. ఇవే కాదు, 5-6 గల వాచులు కూడా పట్టుకున్నారు. ఒక్కో వాచ్ ఖరీదే 2 నుంచి 5 కోట్ల రూపాయలు ఉంటుందట. అంటే సూడురిగా ఏ తీర్ల గజతిమింగలం ఉన్నదో. సెబీ ఆఫీసర్లతోటి కుమ్మక్కై మూతపడ్డ కంపెనీలను కొని వాటి షేర్ల ధరలు ఎక్కువ రేటుకు పెంచిపించుకొని వాటిని అగ్గోకు అమ్మి వేల కోట్లు కమాయించిరట మహేంద్ర షా, మేఘ్ షా అనే ఇద్దరు అయ్యగొడుకులు. పెద్ద పెద్ద పొలిటీషియన్లు, బిజినెస్ మ్యాన్ల బ్లాక్ మనీని దేశాలు దాటించి బయటి దేశాలకెళ్ళి బంగారాన్ని ఇండియాకి తెప్పించుడే కాకుండా వాళ్ళందరికీ బినామీ దందాలు చేసి పెట్టుడే వీళ్ళ దందా అని పోలీసు వాళ్ళు తెలిసిర్రు. ఇక ఈ పైసలన్నీ దాస్తాందుకు ఇంట్లో జాగ జాలతలేదని ఏకంగా ఒక గేటెడ్ కమ్యూనిటీల అపార్ట్మెంట్ల ఫ్లాట్ కిరాయి తీసుకొని ఆడ దాసిర్రట వీటిని. ఆఫీసర్లకే వీటి వాల్యుయేషన్ వేసేందుకు 17 గంటలు పట్టిందంటే చూడురి సిరి అంతా ఎట్లా కుప్పవోసి ఉన్నదో. అయినా ఒక ఆర్టీఏ ఆఫీసులో అటెండర్గా పనిచేస్తున్నోని ఇంట్లోనే యావరేజ్గా 500 కోట్ల ఆస్తులు బయటపడుతున్నాయి. హైదరాబాద్ అసొంటి సిటీలో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా ఉన్నోళ్ళ ఇండ్లల్లా తక్కువలో తక్కువ 300-400 కోట్ల ఆస్తులు వెళ్తున్నాయి. అసొంటిది గుజరాత్లున్న ఆగర్భ శ్రీమంతులకు బినామీగున్న యావరేజ్ స్టాక్ బ్రోకర్ తాన 100 కిలోల బంగారం 75 లక్షలు దొరుకుడు మన దేశంలో పెద్ద మ్యాటరే కాదు.
ఈయన దొరికిండు గాని దొరకని తిమింగలాలు షాన్నే ఉన్నాయి. కరోనా టైంలోనే చూడరాదురి, రెమ్డెసివిర్ మందులు అమ్మిన కంపెనీల తాన కూడా బీరువాల నిండా పికపిక దాచిపెట్టిన 140 కోట్ల రూపాయలు పట్టుబడ్డాయి. ఇట్లా ఇండియన్ల తాన్నే మస్తు పైసలు మురిగిపోతున్నాయి. వాళ్లకు మనం పైసలు ఇచ్చేది ఏందని ట్రంప్ కాక ఇండియాకి ఇచ్చే పైసల సాయాన్ని ఇయ్యనని చెప్పి బంద్ పెట్టింది. ఇగో గిసొంటివి చూసే అనుకోవచ్చు.
రోమ్ నగరానికి పోతే రోమన్ లెక్క ఉండాలన్నట్టు మన సంగారెడ్డి టైగర్ జగ్గారెడ్డి అన్న కూడా స్థలాన్ని, సమయాన్ని, సందర్భాన్ని బట్టి బరాబర్ మారిపోతాడుల్లా. పండగైనా పేరంటమైనా పార్టీలైనా మందిల మంది లెక్క మంచిగా కలిసిపోతుంటాడు. ఇక చూడు రాదు గీళ్ళతోటి ఎట్లా కలిసిపోయిండో సారు.
ఆ చూసిర్రా మన సంగారెడ్డి పైల్వాన్ జగ్గారెడ్డి సారు జగ్గావుద్దీన్ ఖాన్ లెక్క ఎట్లా మారిపోయిండో. చూడంగానే టక్కున గుర్తుపట్ట రాకుండానే తయారైండులే. మొన్నటి హోలీ పండుగ రంగు ఇంకా పోలేనట్టుందిగా గడ్డానికి. మరి మామూలుగా ఆడిండా? 2 రోజులు దుమ్ము దుమ్మే ఆడే. ఇక అదేమో గాని సంగారెడ్డిలా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ దావత్ ఇచ్చిండు సార్ నిన్న. ఇక వాళ్ళు నమాజ్ చదివేటప్పుడు సారు కూడా నెత్తి మీద తకియా పెట్టుకొని వాళ్ళల్లో ఒకరి లెక్క కలిసిపోయి నమాజ్ చదివిండు.
ए अल्लाह, इनकी मददों को कबूल फरमा लीजिए, इनकी तमाम जायज़ मकासिद को नेक तमन्नाओं को कबूल फरमा लीजिए, जितने
కానీ శివరాత్రి వస్తే హిందువు అవుతాడు, క్రిస్మస్ వస్తే క్రిస్టియన్ల కలిసిపోతాడు, రంజాన్ వస్తే ముసల్మాన్ అవుతాడు సారు. మునుపోసారి క్రిస్మస్ పండుగ వస్తే సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్న ఊరూరికి కేకులు పంపిండు సారే. మొత్తానికి జగ్గారెడ్డి సారు నిన్న జరసేపు జగ్గావుద్దీన్ ఖాన్ లెక్క మారి ముసల్మాన్ సోదరులలో కలిసిపోయింది ఇట్లా. కానీ పదవిలో ఉన్నా లేకున్నా 24/7 ఎప్పటికీ పబ్లిక్లోనే తిరుగుతుంటాడు సార్ అయితే.
सारे नेक अमाल को कबूल फरमा लीजिए। ए अल्लाह, इसका बेहतरीन बदला हमें इस दुनिया में भी अता फरमा दीजिए और आखिरत में बेहतरीन अमल बदला अता फरमा दीजिए।
ఇండ్లల్లా దుకాణాలల్లా దేవుళ్ళకు పూజలు చేస్తే ఏదైనా పండో కాయనో ఇంత రవ్వ కేసరో పప్పు బెల్లమో అటుకులో ఆఖరికి అదునికి ఏం లేకుంటే ఇంత చక్కెరో పెట్టి దేవుడా మమ్మల్ని చల్లగా చూడు దేవుడా, మా వ్యాపారం మంచిగా నడిచేటట్టు దీవెనలు దేవుడా అని దండం పెట్టుకుంటారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ షాపోళ్ళు దుకాణంలో దేవుళ్ళకు పెడుతున్న తీర్థ ప్రసాదాలను చూస్తే షాక్ అవుతారు.
ఓరి వీళ్ళ భక్తిక్కినా వారేద్దో, ఇంత వైన్స్ దందా అయితే మాత్రం దేవుళ్ళ ముంగట మందు సీసాలు పెట్టి పుచ్చుకోమంటారా? పండో పలమో స్వీటో గీటో ఏం దొరకలేదా సామి? చూస్తున్నారా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఈ వైన్స్ వాళ్ళ కథ ఎట్లుందో. దుకాణంలో అమ్మే మందు బాటల్లే దేవుళ్ళ ముంగట పెట్టి విస్కీ సమర్పయామి, వైన్ ఆవాహయామి, జిన్ అభిషేకయామి, రమ్ సమర్పయామి, వడకా వితరణయామి అని మంత్రాలు చదివి వైన్స్ దందాను 3 సీసాలు ఆరింతల లాభాలు అన్నట్టు మొక్కుతున్నారట.
గ్రామ దేవతలకు మందు శాఖ కళ్ళు శాఖ పోసి మొక్కుడు, ముక్కల కూరలు ముంగట పెట్టుడు కామనే. కానీ ఇట్లా ముక్క సుక్కలంటేనే వాడని దేవుళ్ళ ముంగట మందు పెట్టి మొక్కుడేంది? అసలు Balaji wines, Ganesh wines, Srilakshmi wines అనుకుంటా ఈ వైన్స్లకు దేవుళ్ళ పేర్లు పెట్టి లోపట ఫోటోలు పెట్టి పూజలు చేసుడే ఎక్కువ అంటే మీరేందే గిసంత రమ్మంటే ఇల్లంత నాదే అన్నట్టు ఎత్తున్నారు. మంచిగానే పెట్టిరు కానీ ఇట్లా ముంగట పెట్టిన సీసాలను పూజ పూర్తయినాక తీర్థ ప్రసాదాలు వంచినట్టు వచ్చిన భక్త కస్టమర్లకు తలో రెండు పెగ్గుల చొప్పున వంచుడేమన్నా ఉంటదా? సాక పోసినట్టు రెండు సుక్కలట్ల కింద పోసి మళ్ళా ఊర పెట్టుకుంటారా? ఇంతకిది ఏ వైన్సోళ్ళు చేస్తున్న పనో, కామెడీకి చేస్తున్నారో సీరియస్గానే చేస్తున్నారో ఏలూరు పట్టణంలోనే అంటున్నారు. కానీ వెంటనే బంద్ చేస్తే బెటరు, లేకుంటే మందు ఆఫర్ చేస్తున్న ఈ దేవుళ్ళకే కాదు వాళ్ళ భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిని పరిణామాలు తీవ్రంగా మారే ఛాన్స్ కూడా ఉంటుంది బ్రదర్లు, చూసుకోరి అని ఈ వీడియోలు చూసిన వాళ్ళంతా వార్నింగ్ ఇస్తున్నారట వైన్సోళ్లకు.
ఇంటి పన్నులు నల్ల బిల్లులు కట్టకుంటే ఇండ్ల గేట్లను దర్వాజాలను ఊడవిక్కపోతారు, నల్ల కలెక్షన్లు కట్ చేసి పోతారు మున్సిపాలిటోళ్ళు. వెనకటి సంది నడుస్తున్న పద్ధతే నాయే. అయితే గా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటోళ్ళు ఆ ట్రెండ్ను ఫాలో అయితలేరుల్లా. పన్నులు వసూలు చేసేందుకు ఓ కొత్త ట్రెండ్ కనిపెట్టిర్రు.
వీళ్ళెవరో హక్కుల కోసం పోరాడుతున్న పౌరులో సర్కారు మీద నిరసన ఎత్తున్న నిరసనకారులు కాదుళ్ళు, చౌటుప్పల్ మున్సిపాలిటీల అధికారులు, సిబ్బంది. మున్సిపల్ ఉద్యోగులైతే మరి ఈ నిరసనలేంది, జీతాలు ఇత్తలేరా ఎట్లా అనుకునేరు. అది కాదు అసలు ముచ్చట. మున్సిపాలిటీల ఏండ్లకేండ్లు పన్నులు కట్టని మొండి బకాయిదారులు ఎక్కువయ్యరట. గిట్లయితే మున్సిపాలిటీల డెవలప్మెంట్ ముచ్చట దేవుడెరుగు, జీతాలకు కూడా దిక్కుండదు ఇక రేపు రేపు అని గేట్లు గుంజుకపోయి దర్వాజాలు ఉడవెక్కపోయి ముక్కు వెండి వసూలు చేసే హింసా పద్ధతిని పక్కకు పెట్టి అహింసా మార్గంలో నిరసన తెలుపుతుర్రు. ఇక ఈ బంకోళ్ళు 3 ఏళ్ల సంది బకాయి కడతలేరట. ఏం తక్కువ 2,74,000 రూపాయల బకాయి ఉందట. నోటీసులు పంపినా వార్నింగ్లు ఇచ్చినా మర్యాదగా అడిగినా కడతలేరట. ఇక ఇట్లా లాభం లేదని ట్యాక్స్ కలెక్షన్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం పేరు మీద గాంధీగిరి ఎత్తున్నారు ఇట్లా బంక్ కాడనే కూర్చొని.
3 రోజులు అనే టైం ఇచ్చాము. యాక్చువల్ గా వన్ డేనే టైం ఇవ్వాలి రెడ్ నోటీస్ జారీ చేస్తే. కానీ వారి యొక్క పరిస్థితిని బట్టి, ఎందుకంటే అమౌంట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి కమిషనర్ గారి ఆదేశాల మేరకు 3 రోజులు అనేది అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. అయినను వారి దగ్గర నుంచి ఎలాంటి స్పందన కానీ రాలేదు కాబట్టి బైఠాయించడం అనేది జరిగిందండి.
చూడాలి మరి పన్నులు వసూలు చేసేందుకు నిరసన పద్ధతిని ఎన్నుకున్న ఈ మున్సిపల్ సిబ్బందోల స్పెషల్ డ్రైవ్ వర్కౌట్ అవుతుందో లేదో గానీ ఏదో ముగ్గురు నలుగురు బుక్కులు పట్టుకొని రాకుండా మొత్తానికి మొత్తం సిబ్బంది అధికారులు అంతా వచ్చి కూర్చునే ఈ ట్రెండ్ ఏదో బాగున్నట్టుంది కదా. వర్కౌట్ అయితే కతిమోలు కూడా ఫాలో అవుతుండొచ్చు.
గా నడుమ ఆఫ్ఘనిస్తాన్ల సర్కార్ను గద్దెదించేటందుకు తాలిబన్లు అంతర్యుద్ధం ప్రకటించి దేశాన్ని అంతా అంగడంగడి చేసిండ్రు. చూసినాం కదా గా ముచ్చట. ఏకంగా ప్రెసిడెంట్ ఇంట్లో పోయి సోఫాలు, గిన్నెలు, శంషాలు కూడా ఇడిచిపెట్టకుండా ఎత్తుకవైర్రు. బంగ్లాదేశ్లో కూడా సేమ్ గట్లనే చేసిర్రు. ఆగో నిన్న పాకిస్తాన్లో కూడా గదే సీన్ రిపీట్ అయింది.
ఒక్కో కంప్యూటర్, ఒక్కో కీబోర్డు, ఒక్క సిపియు కాదు షేర్ ఖాన్, ఒక్కసారి 2 సిపియులు ఎత్తుకపోతా. దొరికిన మానిటర్ను దొరికినట్టే లేపేస్తా. కీబోర్డులు, మౌస్ ప్యాడ్లను కూడా ఇడిచిపెడతాం అనుకున్నావేమో. వైరు నుంచి స్క్రూ డ్రైవర్ వరకు ఏది మిగులకుండా దోచేస్తాం. దమ్ముంటే పట్టుకోర సోంబేరి, పట్టుకుంటే ఇడిచిపెడతాం దోచిన సామాగ్రి అనుకుంటా ఒక్కొక్కడు కంప్యూటర్లను ఎట్లా లూటీ చేస్తున్నాడో చూడురి. పాకిస్తాన్లో ఉన్న ఇస్లామాబాద్లో అయింది వ్యవహారం. ఒకడు ఇస్లామాబాద్లో కాల్ సెంటర్ తెరిచి దునియా దేశాల పబ్లిక్ ఫోన్లు చేసుకుంటా వాళ్ళను ఆన్లైన్లో దోచి మస్తు పైసలు కమాయించిండట. మన హైదరాబాద్లో కూడా ఇసొంటి బాపతు ముఠానే దొరకబట్టిరు కదా పోలీసు వాళ్ళు మొన్నట్ల. సేమ్ అక్కడ కూడా గిసొంటి దందానే చేసేటోళ్ళను పట్టుకున్నారట పోలీసు వాళ్ళు. ఇక జనాలకు ఎరకైపోయి ఆ కాల్ సెంటర్ మీద అటాక్ చేసిర్రు. ఇక చూడురి నా సామిరంగా దొరికినోడు దొరికిన కంప్యూటర్ను బాహుబలి లింగం ఎత్తినట్టే ఎత్తుకొని బయట కూరుకొచ్చిర్రు. ఇక చూడురి వాడు కాల్ సెంటర్ పెట్టి దోస్తే వీళ్ళు వానికంటే పెద్ద గజ దొంగలు ఉన్నారు కదా, ఏకంగా వాని కాల్ సెంటర్ అని లూటి చేసిర్రు. అయినా తండ్రి తంతెల మీద ఎగురితే కొడుకు కోనెట్ల ఎగిరిండు అన్నట్టు పాకిస్తాన్ పాలకులకు తగ్గట్టు కొందరు పబ్లిక్ కూడా మంచి క్రమశిక్షణ గల్లోలే ఉన్నారు కాదా.
అన్నట్టు మన యాదగిరిగుట్ట నరసింహస్వామిని దర్శనం చేసుకుంటందుకు డెన్మార్క్ దేశంలోకి వెళ్ళి మిస్ యూనివర్సు గదేనుల్లా విశ్వసుందరి వచ్చింది నిన్న. మరి నర్సన్న దర్శనం చేసుకుందామని ఆమెకెట్లా బుద్ధి పుట్టిందో ఇంతకు అరుచుకుందాం పారి.
కార్లకెళ్ళి కాలు కింద పెట్టంగానే యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు, గుట్ట ఈవో భాస్కర్రావు సార్ కాడికెళ్ళి అధికారులంతా కూడి బొకేలు బోన్సాయి మొక్కలిచ్చి స్వాగతం పలుకుతున్నారు చూడు. ఎవలి విఐపి అనుకుంటుర్లే, 2024 మిస్ యూనివర్స్ అదే విశ్వసుందరట. పేరు విక్టోరియా జార్ తెల్విక్. ఓయమ్మో చిన్న పొడుగులేదుగా. మరి మిస్ యూనివర్స్ వస్తే ఈ జిల్లా కలెక్టరు ఈవో సార్లు స్వాగతం పలుకుడేంది అని అంటే వచ్చింది అధికారిక కార్యక్రమం పని మీదనట. ఈ తాప మిస్ వరల్డ్ పోటీలను మన హైదరాబాద్లోనే పెడుతున్నారు కదా, ఆ ఏర్పాట్లు ఎట్ట నడుస్తున్నాయి, ఏమేం కావాలన్న ముచ్చట్లు అరుచుకొని పోటీల వివరాలు విలేకరులకు చెప్తందుకు వచ్చిందట. పని మొదలుపెట్టే ముందు నర్సన్న దర్శనం చేసుకుంటే మంచిదని చక్కగా దేవస్థానానికి పట్టుకొచ్చినట్టుర్రు. ఇక లోపటి గుంటపై గండ దీపంలో నూనె ఓపిచ్చిర్రు. ఇక కొబ్బరికాయ కొట్టమనిస్తే ఇదేంది ఇది అని ఇచ్చంతరంగా చూస్తుంటే దీని మీద ఇట్లా రెండొక్కలయ్యేటట్టు కొట్టాలి అని చెప్తే చింతపండులకెళ్ళి గింజలు తీస్తందుకు కట్టెతో కొట్టినట్టు టక టక టకమని కొట్టుడు పెట్టింది ఇట్లా. ఓసిని పేరుకు విశ్వసుందరేమో గాని కొబ్బరికాయ వల కొట్టలేనంత సుఖాచిపానమే కదా. ఈమె తను కాదని ఆడికెళ్ళి పట్టుకపోయి లోపల నరసన్న దర్శనం పూర్తి చేపిచ్చి కింద కూసబెట్టి లడ్డు ప్రసాదాన్ని ఫోటోను చేతికిచ్చి ఆలయ మర్యాదల కార్యక్రమాన్ని పూర్తి చేసిర్రు.
పాములు కూడా సీరియల్లల్లా లేడీస్ లెక్కనే పగబడతాయా? ఒకటే మనిషిని గుర్తుపెట్టుకొని పగబట్టినట్టే కాటేస్తాయా? అసలు పాములకు మెమరీ పవరే ఉండదంటారు, మరి ఎట్లా ఒకటే మనిషిని 100 మాటల మీద మీద కాటేస్తున్నాయి? గీ మిస్టరీ తెలవాలంటే చలో చిత్తూరు జిల్లాకు పోదాం.
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లె కుమ్మరికుంట కాడుండే 47 ఏళ్ల సుబ్రహ్మణ్యం అనే కాకను పాములు పగబట్టినట్టే కాటేస్తున్నాయి కదా. మరి వాటికి ఈయనంటే ఎందుకింత కోపమో కానీ ఇప్పటికి 103 సార్లు కాటేసినాయట. అయితే అన్ని కూడా విషసర్పాలే. మళ్ళా అట్లా విషసర్పాలు 100 సార్లు కాటేసిన కాకకైతే 100 ఏళ్ళ ఆయుష్ ఉన్నట్టున్నది. ఏం కాకుంటేనే బయట పడుతున్నాడు. మళ్ళా నిన్న కూడా కోళ్ళ ఫామ్ కాడ పని చేస్తుంటే పాము కరిచిందట. పెద్ద పంజాని మండలం శివాడి దగ్గరున్న జేఎంజే మిషనరీ దవాఖానలో తీసుకపోతే ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. పాము కరిచిన ప్రతిసారి దవాఖాన పోవుడు, ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ఏం కాకుండా బయటకు వచ్చుడు, ఇదే రిపీట్ అవుతున్నదట. సుబ్రహ్మణ్యం వచ్చిండంటే డైరెక్ట్ మళ్ళేం పాము కరిచింది అని అడిగేంత క్లోజ్ అయిపోయిందట డాక్టర్లకు. ఇక ఆయన అవస్థ చూసి వాళ్ళే పైసలు తక్కువ తీసుకొని వైద్యం చేసి పంపుతురట.
ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు ఇంకా నన్ను పాము కాట్లేస్తుంది. 2014 ఇంకా 2 నెలలకి, 3 నెలలకి, నెలకి ఇట్లా ఎక్కువగా కరుస్తుంది. ఆ బెంగళూరులో కూడా కరిచేసింది సార్. ఇంటి ముందరనే కరిచేసి వెళ్ళిపోయింది. ఇప్పటికి 103 సార్లు నన్ను పాము కాటేసింది సార్.
అసలే నిరుపేద కూలి, భార్య ఇద్దరు పిల్లలతోటి కలిసి ఉంటున్నాడట. ఇక వాళ్ళని వీళ్ళని అడిగితే నీకు సర్పదోషం ఉన్నట్టున్నదా, ఏ జన్మల పాములకు పాపం చేసినావు అది ఇట్లా ఎంటాడుతున్నదని చెప్పి ఇంకింత భయపెట్టిస్తున్నారట. ఇక వాళ్ళు భయపెట్టినట్టే ఈయన ఏడికి పనికి పోయినా ఆడ పాములతోటి కాట్లు తప్పుతలేవట. ఎతుక్కుంటూ వచ్చి మరి కాటేసినట్టే పోతున్నాయట. నేనంటే పాములకెందుకు అంత పగ, వాటికి నేను ఏం అన్యాయం చేసినా అని బాధపడుతున్నాడు సుబ్రహ్మణ్యం. అటు డాక్టర్లు కూడా ఈయన ఒక్కనికే ఇట్లా ఎందుకు అవుతున్నదని అర్థం కాక జుట్టు వీక్కుంటున్నారట. కానీ పాముల ఎక్స్పర్టులేమో పాములు పగబట్టుడు అన్నది పచ్చి అబద్ధం, పాములకు గుర్తుపెట్టుకునే శక్తి ఏమి ఉండదు అంటున్నారు. పాము తనని తాను కాపాడుకునేటందుకు లేదంటే తిండిని ఎంకులాడుకుంటూ పోయినప్పుడు వాడికి భయం పుచ్చుకున్నప్పుడే కాటేస్తాయి. కానీ గూగుల్ మ్యాపులల్లో మనిషి లొకేషన్ పెట్టుకొని పోయి కాటేయాయి అని చెప్తున్నారు.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొకదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.